నాయకుడు. అదేవిధంగా 2 రూపాయలకే కిలో బియ్యం, కూడు నీడ గుడ్డ అనే నినాదంతో ఈరోజు రాష్ట్ర అభివృద్ధికి పేదవాళ్ళకి వెన్నుత నుండి పేదలకు వెన్నంటే ఉండి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ స్థాపించి ఈరోజు తెలుగు రాష్ట్ర ప్రజలకి ఒక వెన్నుదన్నుగా నిలబడిన మహానాయకుడు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు మనం ఈరోజు చెప్పుకోవాలి. అదేవిధంగా ఏదైతే గతంలో మనం ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కూడా ఆయన బ్రహ్మాండంగా ఈ యొక్క సమావేశాలు సభలు కూడా గండిపేటలో పెట్టి తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కృషి చేసిన మహానాయకుడు. అదేవిధంగా 6 నెలల్లోనే ఈ యొక్క పార్టీని స్థాపించి, అంటే ఢిల్లీలో కాంగ్రెస్ పెద్దలు అప్పుడుండే కాంగ్రెస్ పెద్దలు కూడా నివ్వెరపోయే విధంగా సభలో సమావేశాలు నిర్వహించి అప్పట్లోనే 6 నెలల్లోనే రాష్ట్రం మొత్తం కూడా పర్యటించి తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని చేపట్టగలిగిన వ్యక్తి మహానాయకుడు నందమూరి తారక రామారావు. ఎక్కడ కూడా ఇప్పుడు ఎన్నో పార్టీలు వచ్చాయి, ఏ పార్టీ వచ్చినా కూడా ఎవరు ఆ విధంగా ఎన్నికల్లో గెలవాల. ఎందుకంటే అప్పట్లో చాలా ఇబ్బందికరమైన రాజకీయాలు, ఎప్పుడో రాజకీయ నాయకుడు ఒక ఎమ్మెల్యే మంత్రి అంటే ఆ ప్రజలు ఎప్పుడో చూసేవాళ్ళు. అయితే ఎన్టీఆర్ ఆలోచించి ఇక్కడ రాష్ట్రంలో తెలుగు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు రావడం అనుకోవడం, ఆయన చలనచిత్రంలో నటిస్తూ రాజకీయాలకు వెళ్ళాలనే ఆలోచన రావడం, ఆలోచనతో ఆయన నిర్ణయం తీసుకొని ఇక రాష్ట్రం అంతా పర్యటించి ఎన్నికల్లో పాల్గొని తెలుగుదేశం పార్టీ స్థాపించి ఈరోజు మనకందరికీ వెన్నుదండగా ఈరోజు ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరం కూడా ఎవరు కూడా కోటిస్తులేము, అందరూ కూడా మధ్యతరగతి పేద బడుగు బలహీన వర్గాల్లో ఉండేవాళ్ళు ఎక్కువ తెలుగుదేశం పార్టీలో ఉంటారు. ఎందుకంటే అలనాటి నందమూరి తారక రామారావు గారు పెట్టిన భిక్ష, ఆయన పెట్టిన క్రమశిక్షణ ఈ రోజు కూడా ఈ పార్టీలో ఉండే వ్యక్తులు నడుస్తున్నారు. ఈరోజు ఎక్కడ కూడా మీరు ఒక్కటే ఆలోచన, గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏ విధంగా ఉండింది, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా దౌర్జన్యం చేశారు, తెలుగుదేశం పార్టీ వస్తే సిస్టమ్ అనేది నడుస్తుంది, అభివృద్ధి అనేది జరగద్ది, ప్రతి ఒక్కరు ఒక పద్ధతి ప్రకారం పోతారు అనేది ప్రజల్లో నాంతుంటుంది, అధికారులు గురించి ప్రజలు కానీ అది ఫస్ట్ నుంచి కూడా స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు నేర్పించిన క్రమశిక్షణ అదే పుణికిపుచ్చుకుంటూ మళ్ళీ ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మళ్ళీ తెలుగుదేశం పార్టీని అలనాటి నుండి ఎప్పుడైతే ఎన్టీఆర్ గారు మరణించారో ఆ రోజు నుంచే మళ్ళీ ఈ యొక్క తెలుగుదేశం పార్టీ పగ్గాలు చేతిలో తీసుకుని ఈ రోజు రాష్ట్రం ఇప్పటి వరకు ఈ రోజు వరకు కూడా రాష్ట్రాన్ని కాపాడుకుంటూ, అదే తెలుగుదేశం పార్టీని అభివృద్ధి కూడా కాపాడుకుంటూ ఈరోజు దాదాపు కోటి మంది తెలుగుదేశం పార్టీ అభిమాన సైనికులు తయారు చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. సో ఏ విధంగా తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చెందిందో దానికి ముఖ్య కారకం ఎవరో స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు. ఈరోజు కనీసం ఎక్కడ కూడా మన పక్కా ఇల్లు ఈవెన్ now ఈరోజు కూడా పక్కా ఇల్లు ఇవ్వడం, అదేవిధంగా రేషన్ బియ్యం ఉచిత బియ్యం ఇవ్వడం, అదేవిధంగా గుడ్డలు ఇవ్వడం అనేది ఈ రోజు కూడా జరుగుతుందంటే అది నందమూరి తారక రామారావు గారు. ఈరోజు రాష్ట్రం మొత్తం విడిపోయిన తర్వాత కూడా తెలుగుదేశం పార్టీ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు స్థాపించిన పార్టీలో నుంచి వచ్చిన వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు గారు. సో ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా ఈరోజు గూడూరు నియోజకవర్గానికి వస్తే మన శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఒక ఎమ్మెల్యే శాసనసభ్యులుగా ఆయన ఆశీస్సులతో ఈరోజు సునీల్ కుమార్ గారు ఈ స్థాయికి వెళ్ళడానికి కారణం స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు. అప్పుడే ఆయనకు మున్సిపల్ చైర్మన్ పదవి ఇచ్చి ఆయనకు రాజకీయాలకు తీసుకొచ్చిన వ్యక్తి శ్రీ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు. ఆయన ఆశయ సాధనతో, ఆయన ఆశయాలతో, ఆయన ఆశీర్వాదంతో ఈరోజు గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులుగా డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు మనకందరికీ వెన్నుదన్నుగా ఉండి ఈరోజు మన మండలానికి, అదేవిధంగా గూడూరు నియోజకవర్గానికి అభివృద్ధి తోడ్పడుతూ కూడా ముందు తీసుకుని వెళ్ళడానికి కారణం స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు. ఈరోజు మనందరం రాజకీయంలో ఉండడానికి కారణం స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు. ఈరోజు ఎక్కడ గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలన్నా, ప్రజలకి చేదోడు వేదోడుగా ఉండాలన్నా, ప్రజలు సహాయం చేయాలన్నా మనం నేర్చుకునే స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి దగ్గర కూడా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తాను. కాబట్టి మనందరం కూడా రాబోయే రోజుల్లో మనం మన తర్వాత తరం, మన తర్వాత తరాలు కూడా మనం ఈ యొక్క స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమంలో ఏ విధంగా పార్టీని కాపాడాలి అందరికీ తెలపాలా. శాశ్వతంగా తెలుగుదేశం పార్టీ మన గుండెల్లో, మన కుటుంబ సభ్యుల గుండెల్లో, మన గ్రామాల ప్రజల గుండెల్లో శాశ్వతంగా ఉండేలా మనందరం కూడా ప్రయత్నించడం తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మనం కాపాడుకోవాలి. రాబోయే ఎన్నికలు వస్తా ఉన్నాయి. ఎన్నికల్లో మనందరం ఏకమై తెలుగుదేశం పార్టీ తరఫున నిలబడడం ప్రతి ఒక్కరు కూడా మనం గెలిపించుకుంటేనే తిరిగి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు ఉంటుందని కూడా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరి మంచి అవకాశం కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే 23వ తేదీ మన యువనేత, జాతీయ ప్రధాన కార్యదర్శి, IT శాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ బాబు గారి 42వ జన్మదిన సందర్భంగా మనం కూడా బ్రహ్మాండంగా కార్యక్రమాన్ని చేపట్టే నిర్ణయం తీసుకున్నాం. మా మండల నాయకులు సహాయ సహకారాలతో ఆ రోజు మన కొత్తకొండ సెంటర్లో రక్తదానం, అదేవిధంగా కేక్ కటింగ్, పేదలకి చీరలు, బెడ్షీట్లు పంపిణీ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క నాయకుడు మీ మీ గ్రామాల నుంచి కూడా ఆ పేదలను తీసుకొచ్చే కార్యక్రమం చేయాలా. ఘనంగా ఈ కార్యక్రమాన్ని చేసి లోకేష్ బాబు తెలుగుదేశం పార్టీ చిట్టమూరు మండలం కూడా చాలా గట్టిగా పటిష్టంగా ఉన్నదని నినాదం చిట్టమూరు నుంచి పోవాలని కూడా మేము మండల నాయకులు కూడా విజ్ఞప్తి చేస్తూ 23వ తేదీ ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమం పాల్గొని ఈ యొక్క రక్తదాన శిబిరం పాల్గొని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.